Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
జానంపేట గ్రామంలో అంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాలు. మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట మండలం జానంపేట గ్రామంలో అంగరంగ వైభవంగా బాజా భజంత్రీలు, డప్పు చప్పట్లతో పోచమ్మ అమ్మవారికి బోనం ఎత్తుకుని కుటుంబ సభ్యులతో, పిల్లలతో కలిసి పోచమ్మ అమ్మవారికి మొక్కులు సమర్పించారు. పోచమ్మ బోనాల పండగకు జానంపేట గ్రామంలో అమ్మవారి ఆలయం దగ్గర కన్నుల పండగ ఉందని గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, మహిళలు, కుటుంబ సభ్యులు తండోపతండాలుగా తరలివచ్చారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అక్కడ వాళ్ళని ఇవ్వకుండా సేమ్ కాదు. అక్కడ ఏం అవసరం లేదు, ఇక్కడ.
అందరికీ నమస్కారం. ఈరోజు జానంపేట గ్రామం, మూసాపేట మండలం, మహబూబ్నగర్ జిల్లాలో అంగరంగ వైభవంగా బోనాల కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈరోజు గ్రామస్తులమంతా కలిసి కుల మతాలకు అతీతంగా మా గ్రామంలో ఉన్నటువంటి పోచమ్మ దేవాలయం దగ్గర బోనాలు చేస్తూ భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము. అందరికీ, జానంపేట గ్రామ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.